ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy College of Engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్ తో అత్యుత్తమ ప్రమాణాలతో సుదీర్ఘ అనుభవం కలిగిన ప్రొఫెసర్లతో మా ఎంబీఏ విభాగంలో స్టూడెంట్స్ ఉన్నత భవిష్యత్ ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్ కు digital class rooms, digital library మరియు కంప్యూటర్ శిక్షణ నైపుణ్యంతో తరగతి గదులు, ఎంబీఏ స్టూడెంట్స్ యొక్క ప్రాధాన్యతను మెరుగుపరిచే దిశగా స్కిల్ డెవలప్మెంట్, ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రామ్స్ మరియు మానసిక ఉల్లాసం కొరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించబడును. స్టూడెంట్స్ చదువుతో పాటు ప్లేస్మెంట్స్ కూడా ప్రధాన దిశగా ఇంటర్న్షిప్ కోర్సులు మరియు యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ప్రమోట్ చేస్తూ విద్యార్థులను ప్రముఖ కంపెనీలతో ఎంఓయూఎస్ మరియు ఇండస్ట్రియల్ విజిట్స్ నిర్వహించబడును. తద్వారా మా స్టూడెంట్స్ ప్రముఖ కంపెనీల్లో ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తున్నారు. అడ్మిషన్ కొరకు సంప్రదించండి Sir C R Reddy College of Engineering, Autonomous.
సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఈరోజు ప్రపంచ నర్సుల దినోత్సవం సందర్భంగా సోదరి మద్దాల చిన్నరాణమ్మ గారిని మన ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆమె ఈ క్లబ్ లైఫ్ ప్యాటర్న్ సభ్యురాలు, ఆమెని సత్కరించుకోవడం జరిగింది. ఆమె నందివాడ మండలంలోని విరివాడలో జన్మించి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఏఏఎన్ఎంగా జాయిన్ అయి లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగులో హెల్త్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా రిటైర్డ్ అవ్వడం జరిగింది. ఆమె కరోనా టైంలో అనేక మందికి వైద్యాన్ని అందించడం, అలాగే అంతకుముందు జొన్నపాడులోను, రుద్రపాకలోను, పెదపారుపూడిలోను చేసినప్పుడు ఒంటరిగా ఉండే వృద్ధులందరికీ కూడా తన కుటుంబ సభ్యులుగా సేవా సేవాభావంతో వైద్యాన్ని అందించిన మహిళ. ఆమెను మనం ఈ క్లబ్ తరఫున ఈ విధంగా సత్కరించుకోవడం చాలా ఉదాహరణం. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
వీళ్ళందరూ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఈ రకంగా నన్ను సన్మానించినందుకు నేను చాలా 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 అందరికీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మరి మన క్లబ్ని, గుడివాడ క్లబ్ని ఇంటర్నేషనల్ లెవెల్లో ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ని, స్టేడియం వాకర్స్ క్లబ్ని ఇంటర్నేషనల్ లెవెల్లోకి తీసుకెళ్ళిన ఘనత పెద్దలు మీరు అందరూ కూడా ఎంతో కృషి చేస్తేనే వచ్చిందండి. ఈ రీతిగా నాలాంటి వారిని మీరు చాలా మందిని ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా సన్మానించారు, ఎన్నో మరి మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు, నేను కూడా చూస్తున్నాను. మరి వృద్ధాశ్రమాలు కానీ, వితంతువులు కానీ, చిన్నపిల్లలకు కానీ, మరి ఇక వేసవి కాలంలో నీటి ఎద్దడిని తట్టుకుని దాహార్తిని తీర్చే మజ్జిగ పంపిణీలు కానీ ఎన్నెన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నాకు ఈ సత్కారాన్ని ఇచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా నేను నమస్కారం చేస్తున్నాను.